మీ Abhiruchi.
Avadalu తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. Avadalu తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: మినప్పప్పు 1 కప్పు, పెరుగు అర లీటర్, ఆవపిండి 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, పోపు దినుసులు 1 టేబుల్ స్పూన్, ఎండుమిరపకాయలు 2, కరివేపాకు 2 రెమ్మలు, నెయ్యి 1 టేబుల్ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత.
మినపప్పుని ఒక 2 గంటల ముందుగా కనీసం నానబెట్టేసుకొని, సో ఇలా గట్టిగా రావాలండి, వడలు వేసుకుంటాం కదా.
ఓకే,
సో దీన్ని నెక్స్ట్ మనం డీప్ ఫ్రై చేసుకుంటాం.
గట్టిగా రుబ్బేసి పెట్టేసుకోవాలి.
అవును.
అంటే ఇవి వడల్లానే ఉంటాయి కదా రాజుగారు, మరి Avadalu అని ఎందుకంటారు?
సో ఇక్కడ Avadalu ఎందుకంటారు అనుకుంటే, ఇక్కడ మనం పెరుగులో ఆవపిండి వేస్తున్నాం.
ఆవపిండి. ఓకే
అక్కడ మీకు ఆ రుచి తగులుతూ ఉంటుంది.
ఓకే, Avadalu.
Avadalu.
ఓకే
కొద్దిగా ఉప్పు అండి,
ఓకే. సో ఇంకా బాగా మిక్స్ చేసేసుకొని మనం ఫస్ట్ వడలు వేసేసుకోవాలి.
వడలు వేసేసుకోవాలి. నూనె కొంచెం వేడి కావాలి కదా.
ఓకే,
సో ఈలోపు పెరుగు మిశ్రమం కూడా కలిపేసి పెట్టేసుకుందాం.
కలిపేసుకుందామా?
పెరుగు బాగా గిల్ల కొట్టుకొని పెట్టేసుకోవాలి.
ఓకే, చిక్కడి పెరుగు తీసుకోవాలండి.
అవునండి. కొద్దిగా ఆవపిండి,
ఆ పులుపుకి ఆవపిండి పడితేనే కరెక్ట్గా ఉంటుంది.
ఎస్, అలాగే ఉప్పు
ఉప్పు.
కదా, ఈ రెండు కూడా బాగా కలిపేసి పెట్టేసుకోవాలి.
ఓకే,
సో వీటిని చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకుని,
ఆయిల్ అప్లై చేసుకోవాలా?
అవునండి, చేత్తో కానీ లేదన్నా ఏదన్నా ప్లాస్టిక్ పేపర్ దానిపైన కానీ మనం నొక్కేసుకోవచ్చు వడల్లా
ఓకే, సో ఇలా ఎన్ని కావాల్సి వస్తే అన్ని.
అని మనం వేసేసుకోవచ్చు.
ఓకే, అంటే పెరుగులో కొంచెం మనం ఆవపిండి మిక్స్ చేసాం కదా, అది కొంచెం సేపు అలా నానితే బాగుంటుందండి ఆ పిండి పెరుగులో.
అంటే మనం ఎలాగో వడలు వేసుకుంటాం తర్వాత ఆ లోపు కొంచెం టైం తీసుకుంటుంది, ఎలాగో 10 నిమిషాలు పడుతుంది, పట్టేస్తుంది.
ఓకే, సో చక్కగా పెరుగు అలా పట్టేస్తుంది.
అంటే ఆ ఘాటు అనేది తగ్గిపోతుంది, ఆవపిండికి ఉండే ఆ ఘాటు తగ్గిపోతుంది పెరుగులో వేయడం వల్ల.
ఓకే ఓకే
సో ఈ లోపు ఇంకొక బౌల్లో మనం కొంచెం చల్లటి నీరు వేసి పెట్టేసుకోవాలి.
ఓకే. ఇవి ఏ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి వడలు?
కొంచెం బ్రౌన్ కలర్ రావాలండి.
బ్రౌన్ కలర్ రావాలా? ఓకే, ఇంకాస్త ఫ్రై అవ్వాలండి.
అవునండి.
ఓకే
సో ఈలోపు కార్వింగ్ చేసేసుకుందాం.
ఓకే అండి.
స్నోమ్యాన్ చేస్తున్నాను.
ఓకే, దోసకాయ ఎందుకండి ఆ షేప్లో తీసుకున్నారు? కొంచెం కోన్గా వచ్చింది కదా ఎడ్జ్లో.
అవునండి, ఈ షేప్లో ఉంటే బాగా వస్తుంది మనకు.
అవునా?
ఓకే, ఎస్ అండి.
స్నోమెన్.
సో ఇక్కడ హెడ్ వస్తుంది,
ఓకే
అలాగే ఇక్కడ బేస్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ దీంట్లోంచి ఓపెన్ చేస్తున్నాం సైడ్లో. ఓకే, ఇలా రెండో వైపు కూడా.
ఓకే,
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 సో ఇక్కడ కొంచెం ఒక స్లైస్ తీసేస్తున్నాను రౌండ్గా.
అంటే వేరియేషన్ కోసమా బటన్స్?
సో ఇక్కడ బటన్స్ స్నోమెన్ అనగానే అలా బటన్స్ కూడా పెట్టి ఉంటుంది కదా.
అవును,
సో ఇక్కడ పెడితే మనం ఇలా కొంచెం స్కిన్ తీసేస్తే మనకు అక్కడ క్లియర్గా కనిపిస్తుంది.
క్లియర్గా తెలుస్తుంది.
సో ఇక్కడ హెడ్ స్వీట్ లైమ్ యూజ్ చేస్తున్నాను.
ఓకే
కండ్ల కోసం మనం ఇక్కడ ఓపెన్ చేయాలి. సో ముక్కు పెట్టడానికి క్యారెట్ కార్నర్ పీస్ తీసుకున్నాను, లేదా ఒక ట్రయాంగిల్ షేప్లో మనం కట్ చేసి తీసుకోవచ్చు.
ఓకే. సో ఇవి ఫ్రై అయిపోయినట్టేనండి?
ఇంకొంచెం అండి, కొంచెం పెట్టేసి వాటర్లో వేసేసుకోవచ్చు, మనం
ఇంకొంచెం అవ్వాలా? ఓకే, మనం హెడ్ ఫిక్స్ చేసుకోవాలి.
ఫిక్స్ చేసుకోవాలి. అలాగే టూత్పిక్తో నోస్ రెడీ చేసుకున్నాం. అలాగే కళ్ళు పెట్టడానికి క్యారెట్. ఓకే, వీటి మధ్యలో గ్రేప్స్.
చిన్న చిన్న గ్రేప్స్ తీసుకోవాలండి.
అవునండి. ఓకే, దీనిపైన ఒకటి దీనిపైన ఒకటి వచ్చేస్తుంది. సో ఈ రెండింటిని కూడా మనం టూత్పిక్తో మనం ఫిక్స్ చేసేసేయాలి.
సో ఇప్పుడు వాటర్లో వేసుకోవాలి, చల్లటి నీళ్ళల్లో.
అవునండి. ఇక్కడ ఇంకా రెండు ద్రాక్షలు తీసుకుని నేను హాఫ్ హాఫ్ కట్ చేశాను, అంటే బటన్స్ అనుకున్నాం కదా, సో అవి పెట్టడానికి.
ఓకే
సో ఇక్కడ ముందుగా కళ్ళు పెట్టేస్తున్నాం, తర్వాత ముక్కు, నెక్స్ట్ ఇక్కడ ఓపెన్ చేసాం కదా, ఇక్కడ బటన్స్ అండి.
ఓకే. సో గ్రేప్స్తోనే బటన్సా?
అవునండి. ఫైనల్గా క్యాప్ బేస్ ఏదైతే కట్ చేసాం కదా, సో అదే పైకి క్యాప్ వచ్చేస్తుంది.
క్యాప్. ఓకే. సో క్యాప్ కొంచెం డిజైన్గా కావాలంటే కొంచెం జిగ్జాగ్గా ఏదన్నా.
జిగ్జాగ్గా కట్ చేసి మనం మన ఇష్టం క్యాప్స్ ఎలాగైనా పెట్టచ్చు, కొంచెం ఓవెల్ షేప్లో పెట్టేసి.
సో మాకు కూడా తెలిసిపోతున్నాయి టిప్స్ అన్నీ.
ఓకే, సో చివరిగా ఇవి సరిపోతాయండి. పెరుగులో వేసేస్తారా?
పెరుగులో వేసుకోవాలా? ఓకే. వాటర్ పిండేసి వేసుకోవాలండి.
కొంచెం లైట్గా అలా పిండేసి.
ఓకే
సో ఫైనల్గా స్నోమెన్కి బోట్ అయిపోతున్నాను.
ఓకే. సో ఇలా పెరుగులో ఎంతసేపు నానబెట్టుకోవాలండి?
ఒక 5 నిమిషాలు సరిపోతుందండి. అంటే ఆల్రెడీ మనకి నీళ్ళల్లో నానిపోయి మెత్తగా అయిపోయాయిగా.
5 మినిట్స్ సరిపోతుందా? వేసి కొంచెం మెత్తగా అయిన తర్వాత వాటర్ పిండేసి వేసుకున్నాం కదా.
అవునండి. చివరిగా ఇది పెట్టేసుకుందాం. ఇక్కడ నేతితో తాలింపు పెట్టుకుంటున్నాం.
ఓకే, నేతితో తాలింప స్పెషల్గా.
ముందుగా ఎండుమిరపకాయలు, అలాగే పోపు దినుసులు,
పోపు దినుసులు.
అలాగే కరివేపాకు. ఓకే అండి,
ఓకే, జస్ట్ సింపుల్గా కొంచెం నేతితో తాలింపు పెట్టేసుకొని మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లో వేసేసి
ఓకే, చూస్తున్నారు కదండి, ఇవాళ మన కార్వింగ్ స్నోమ్యాన్తో పాటుగా Avadalu కూడా రెడీ అయిపోయాయి.
మీ Abhiruchi.